ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి ఇస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మరి ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఎక్కడ కూడా ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే అయితే స్టార్ట్ చేద్దామండి. బిడ్డ, అంతా అయిపోయిందని ఎందుకు అనుకుంటున్నావు? ఏం జరిగినా సరే అది నీ మంచికే అని అనుకోవచ్చు కదా. ఎందుకంటే నేనెప్పుడు నీతోనే ఉంటాను కదా బిడ్డ. మరి నేను ఉండగా నీకు కష్టం అనేది ఎందుకు కలిగిస్తాను బిడ్డ? నీకు ఇప్పుడు పడుతున్న కష్టం కష్టంలాగా అనిపించవచ్చు, కానీ దాని వెనక ఉన్న రహస్యం నీకు తెలియదు బిడ్డ. అది తెలిసిందంటే నీ మనసు ఎంతగానో కుమిలిపోతుంది తల్లి. అది తెలియకపోవడమే చాలా మంచిది. ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీ ముందున్న కష్టం కష్టాన్ని కాకుండా రాబోయే రోజుల్లో అదృష్టాన్ని చూసి ఆనందపడు. ఒకటి చేజారిపోతుందని బాధపడకు, ఇంకొక దాని కోసం ఎలా చేరుకోవాలో ఆలోచించు. అనుకున్న గమ్యానికి చేరుకోవడానికి ఒక దారి లేదు బిడ్డ, నీకు అనేక రకమైన దారులు ఇచ్చాను నేను. అందులో కొన్ని తప్పుడు దారులు ఉంటాయి, కొన్ని మంచి దారులు ఉంటాయి. అది ఏది సరైన దారో ఏది సరైన మార్గమో ఎంచి నువ్వు ముందడుగు వేస్తే నువ్వు సరైన దారిలోనే తప్పకుండా విజయం సాధిస్తావు బిడ్డ. ఇప్పుడు నీ చేయి జారిపోయింది అనుకున్నది సరైనది కాదేమో, ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. ఈ బాబా ఉండగా నీకు ఎందుకు అన్యాయం జరుగుతుంది బిడ్డ? ఒకటి పోతుంది, ఒకటి పోయింది అని బాధపడకు. అది పోయింది అంటే అది నీకు కరెక్ట్ కాదని అర్థం. అంటే ముందు ముందు నీకు దక్కాల్సింది నీకు ఉందని అర్థం. అది గుర్తు పెట్టుకో బిడ్డ. ఒకటి పోయిందని బాధపడుతూ ఉంటే నీకు రావాల్సిన దాని గురించి నువ్వు ఎలా చేరుకోగలవు? ఇక్కడతోనే ఆపేయకు బిడ్డ, ప్రయత్నించు, తప్పకుండా నువ్వు కోరుకున్నది సాధిస్తావు. ఈ నాన్న చెప్తున్నాడు కదా బిడ్డ, ఈ నాన్న ఉండగా నీకు భయం ఎందుకు? ప్రతి క్షణం కూడా నేను నీ నీడలాగా నీకు తోడుగా ఉంటాను బిడ్డ. నీకు ఏ హాని కూడా రాకుండా, నీకే కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఒకటి అనుకుంటున్నావు, బాబా నేను ఎంత కష్టపడుతున్నాను, నేను అనుకున్నది ఏది కూడా జరగట్లేదు, అసలు ఎందుకు ఎలా జరుగుతుంది, అసలు ఏమీ జరగట్లేదు అనుకుంటున్నావు. కానీ పిచ్చి బిడ్డ, అది ఏం జరిగినా సరే నీ మంచి కోసమే అని ఎందుకు ఆలోచించడం లేదు?
అనుకున్నది జరగలేదు అన్న ఆలోచన కోపంతో ఏమి చెయ్యట్లేదు నా బాబా అని అనుకుంటున్నావే కానీ ఏం చేసినా సరే నా బాబా నా మంచి కోసమే చేస్తాడు అని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు బిడ్డ? వెళ్ళు, నీకు సరైన మార్గం నీ కళ్ళ ముందు ఉంచాను. ఆ మార్గంలోనే వెళ్ళు, తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నమ్మకం ముందు ఏమాత్రం కూడా నువ్వు కోల్పోకు. నువ్వు విజయం సాధించడానికి అనేక రకమైన మాటలు చెప్తూ ఉంటారు. అది నువ్వు చెయ్యలేవు, అది నువ్వు సాధించలేవు, అది నీ వల్ల కాదు, ఇది మానేసి ఇంకోటేదో చూసుకో అని ఇలా అంటూ ఉంటారు. అదేం కూడా నువ్వు మనసులో పెట్టుకోకు బిడ్డ. వాళ్ళు వీళ్ళు అన్నారని ఆలోచించుకు. నువ్వేంటో ముందు నువ్వు తెలుసుకో. నీలో ఎంత టాలెంట్ ఉంది, ఎంత తెలివైందో నీకు మాత్రమే తెలుసు. ఆ టాలెంట్ని ఆ తెలివితేటల్లో పెట్టి నువ్వు కోరుకున్నది సాధించడానికి ముందడుగు వెయ్యు. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు బిడ్డ. విజయంకి ముందు ఎప్పుడు కూడా ఓటమి ఎదురుగా ఉంటుంది. ఆ ఓటమిని దాటుకుని వెళ్తేనే నువ్వు అనుకున్న విజయానికి చేరుకోగలవు బిడ్డ. ఓటమిని చూసి నువ్వు ఆగిపోతే నువ్వు అనుకున్న విజయానికి నువ్వు ఎలా సాధించగలవు? ఓటమిని చూసి నువ్వు పారిపోతున్న ప్రతి క్షణం కూడా ప్రతి ఓటమి కూడా నీ వెంట తిరుగుతూ ఉంటుంది. ఒక్కసారి వచ్చిన ఓటమిని నువ్వు ఎదిరించి ముందడుగు వేశావంటే నీకు అన్ని విజయాలే బిడ్డ. ఇది గుర్తుపెట్టుకో. లే బిడ్డ, ఓటమిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోకు. ఓటమి గురించి ఆలోచిస్తూ ఎన్ని రోజులని ఇలా మౌనంగా ఉంటావు? నువ్వు మౌనంగా ఉన్నంతకాలం కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను కాకుల్లాగా పొడుస్తూ ఉంటారు. ఇప్పుడు నిన్ను అన్న ప్రతి ఒక్కరూ కూడా నీ దగ్గరికి రావాలి, నీ గురించి తెలుసుకోవాలి అంటే ముందు నువ్వు ఈ బాధపడడం, మౌనంగా ఉండడం ఇదంతా కూడా విడిచిపెట్టి ముందడుగు వెయ్యు. అంత బాబా నీపైనే భారం వేశాను అని నాపై భారం మొత్తం వెయ్యకుండా ముందు నీ ప్రయత్నం నువ్వు చెయ్యు. మీ మీ ప్రయత్నం చేసేటప్పుడు మీ చేతుల్లోంచి జారిపోతుంది అన్నప్పుడు సాయి అని పిలు. వెంటనే ఆ పని నేను అందుకుంటాను బిడ్డ. దాని ముందు మీ ప్రయత్నం మీరు చెయ్యాలి. అందులో మీ కష్టఫలం అనేది ఎక్కువగా ఉండాలి. మీరు విజయం పొందాలి అంటే ముందుగా మీ కష్టఫలం అనేది ఖచ్చితంగా ఉండాలి బిడ్డ. కష్టం లేకుండా బాబా అంతా నీదే భారం అంటే అప్పుడు నీ మీద నీకు నమ్మకం లేనట్టు బిడ్డ. నీ గురించి నాకు తెలుసు. నువ్వు ఒకరిపైన ఆధారపడవు, నీ మీద నువ్వు ఆధారపడతావు. నీ తెలివితేటల్నే నువ్వు నమ్ముకొని ఉంటావు. ఆ తెలివితేటల్నే నువ్వు ఉపయోగించుకొని ముందడుగు వెయ్యు, తప్పకుండా విజయం సాధిస్తావు. ప్రతి దారిలో కూడా అనేక రకమైన ఆటంకాలు వస్తాయి బిడ్డ.
ఆ ఆటంకాలు అంటే ఏంటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు చాలా అనుకున్న పనిలో ఆటంకాలు వచ్చాయి కదా, అనుభవంతో కూడా ఉన్నావు. ముందుకు ముందు కూడా అటువంటి రావచ్చు. అయినా సరే నువ్వు భయపడకు. అలాంటి ఆటంకాలు వస్తున్నాయి అంటే బిడ్డ గుర్తుపెట్టుకో, ముందు ముందు విజయం ఉందని గుర్తుపెట్టుకో. ఆటంకం చూసి భయపడకు, ఆటంకం వెనక విజయం ఉందన్నది గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు ఇచ్చిన సందేశం మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం ద్వారాగా అయితే మన సాయి సందేశాలన్నీ ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం ద్వారాగా నాకు ఇంకొన్ని సాయి వీడియోస్ పెట్టడానికి సపోర్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుద్దాం ఫ్రెండ్స్.